పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome to AMR dairy channel. This is Madipati. నేను మదిపటి, మీరు చూస్తున్నారు AMR dairy channel. First time channel చేస్తుంటే వీడియోస్ కానీ నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కుంటే నీకు వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరికైనా కావాలంటే మనం గ్రాస్ స్టెమ్స్ అయితే సప్లై చేస్తుంది. 4G బుల్లెట్, 4G బుల్లెట్, సూపర్ నేపియర్, స్మార్ట్ నేపియర్, రెడ్ నేపియర్ ఇలాంటి ఒక 10 రకాల వరకు సప్లై అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మీలో మీ వద్ద ఏమైనా సేల్స్ వీడియోస్ ఏమైనా ఛానల్ మీ వద్ద ఉంటే ఛానల్ ఏమైనా ప్రమోట్ చేసుకోవాలనుకుంటే వీడియో షూటింగ్లో ఛానల్ ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి 2 మినిట్స్ వీడియో చేసి నాకు పంపిస్తే ఆన్ స్పాట్లో అప్లోడ్ చేసుకుని ట్రై చేస్తాను. వీడియో విషయానికి అయితే Piduguralla town, Piduguralla district, sorry friends, Piduguralla Palnadu district నుంచి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి అంశం నమ్మకం దగ్గర ఫోన్ నెంబర్కి అయితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న కాంటాక్ట్ చేయొచ్చు. బఫెలో బెదర్ అయితే 365 డేస్ అయితే బఫెలోస్ అవైలబుల్ ఉంటాయని చెప్పమని జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్న ఏదైతే ముర్రా జాతికి సంబంధించిన బఫెలో అని చెప్తున్నారు. ఇదైతే సెకండ్ లాక్టేషన్ సంబంధించిన బఫెలో ఫ్రెండ్స్. ఇదైతే ముర్రా జాతికి సంబంధించిన సెకండ్ లాక్టేషన్ ఇది. ఈయన ఒక 3 డేస్ అయితే అవ్వడం జరుగుతుంది. ఈయన కింద అయితే మిల్క్ ఆఫ్ ఉంది, మిల్క్ ఆఫ్ అయితే ఉంది ఫ్రెండ్స్. అటర్ క్వాలిటీ కూడా మంచి సైజులో ఉంది ఫ్రెండ్స్. ముందు నుంచి వెనక వరకు ఉంది, మంచి షేప్లో కూడా ఉంది అటర్ క్వాలిటీ. ఇంకా ఒక కొమ్మ ఒకటి సరిగా ఉంటే మంచి క్వాలిటీగా ఉండేది. నేను బెదరైతే చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. కొంచెం కొమ్మ ఒకటి కొంచెం ఓపెన్ అవుతుంది. కొమ్మ పెద్ద మ్యాటర్ కాదు, మన బ్రీడ్ ఉంటే మనకి ముఖ్యం ఫ్రెండ్స్. అయితే ప్రస్తుతానికి అయితే 10 లీటర్స్ వరకు మిల్క్ కెపాసిటీ చెప్తాను ఫ్రెండ్స్. మిల్క్ కెపాసిటీ అయితే ఖచ్చితంగా ఈ ఈతలో అయితే ఒక 12 లీటర్ల వరకు పాలు ఇచ్చేదానికి అయితే అవకాశం ఉందని చెప్తున్నారు. కాస్ట్ విషయానికి అయితే 1,25,000 రూపాయలు చెప్తున్నారు. దాంట్లో కూడా లిటిల్ బిట్ అయితే డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ సమ్మర్లో ఆ రేట్ అంటే కామనే ఉంటుంది, ఆ రేటుకి అయితే బెటర్, కొంచెం డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే కొంచెం నచ్చినట్టయితే వాట్సాప్ గ్రూప్లో కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ కొంచెం షేర్ చేసి ఛానల్ కొంచెం గ్రో అయితే రావడం జరుగుతుంది. వీడియోస్ కానీ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఏదో ఒక రూపంలో అయితే హెల్ప్ అవుతుంది. ఛానల్ కూడా కొంచెం గ్రోత్ అవుతుంది friends. Okay friends, thank you watching.